జై శ్రీమన్నారాయణ. ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆచార్య చరణపీఠికి దాసోహాలు తెలియజేస్తూ, సీతారామ పెరుమాళ్లకు దాసోహాలు తెలియజేస్తూ, భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు తెలియజేస్తూ, చిన్నారులందరికీ కూడా చక్కగా కూర్చున్నారు, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా మన నేనైతే ముందుగా ఇక్కడ ఈరోజు ఇప్పుడే వచ్చాను కాబట్టి నేను ముందుగా ఆచార్య ప్రార్థన చేసుకుంటాను. కశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే దేశ్వర శ్రీ ఆదుషం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరు కూడా చక్కగా స్కూళ్ళల్లో మంచిగా పరీక్షలు రాసి రిజల్ట్ కూడా తీసుకొని వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఈ పదిహేను రోజులలో మీరు తీసుకునేటువంటి రిజల్ట్ మళ్ళీ వచ్చే సంవత్సరం మీరు పాఠశాలకు వెళ్తారు కదా, అప్పుడు దానికి మీకు ఒక గొప్ప బలాన్ని కలగజేస్తుంది. ఏం బలం? మనకు కావలసిన బలం, విద్యార్థులకు కావలసిన బలం ఏమిటి తెలుసా? మనకు కావలసింది ఆత్మవిశ్వాసం బలం కదా. ఎప్పుడు కూడా ఏది నేర్చుకోవడానికైనా, మనం నేర్చుకున్న దాన్ని మనం వెలువరించడానికైనా మనం భయపడాల్సిన అవసరం లేకుండా మనకు ఒక గొప్ప ఆత్మవిశ్వాసం అనే బలం కావాలి. వింటున్నారా మాట్లాడి? అది అంటే ఆత్మవిశ్వాసం అనగానే అది ఏదో పెద్ద పదము అని మనం అనుకోవద్దు. ఏంటది అంటే మనం ఏదైనా నేర్చుకుంటాం కదా, మనకెంత వచ్చింది అనేది మనం అందరి ముందర నిర్భయంగా, నిర్మోహమాటంగా, సంకోచం లేకుండా వెలువరించడం. దానివల్ల ఏమవుతుంది, మన గురువుల దగ్గర అయితే ఆ వీళ్ళకి ఇంత వచ్చు కదా, ఎంత చక్కగా చెప్తున్నారు, వీళ్ళకి ఇంకా నేర్పించాలి అనేటువంటి ఒక ప్రేరణ కలుగుతుంది. పెద్దవాళ్ళకి కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ మనపైన ఉండేటువంటి మంచి ప్రేమ, అంటే శ్రేయోభిలాషులు అంటారు కదా, వెల్విషర్స్, వాళ్ళకి కానీ చాలా సంతోషం అవుతుంది అనమాట, ఇంత చిన్న పిల్లలు ఇన్ని నేర్చుకున్నారు కదా అని. ఈ ఆత్మవిశ్వాసం కలగాలంటే, మనకి నిర్భయం కలగాలంటే పోలేడంత విద్య ఉంటుంది కదా ప్రపంచంలో, మొత్తం మనకు వస్తుందా? రాదు. కానీ ముందుగా మనకు ఉండాల్సింది ఏంటి అంటే దైవభక్తి, ఆచరణలో నియమబద్ధత అన్నమాట. నేను కొంచెం పెద్ద పెద్ద పదాలు చెప్పినా నేను మీకు మళ్ళీ వివరిస్తాను. మన ఆచరణ ఎలా ఉండాలి? ఆచరణ అంటే ఏంటి? దినచర్య అన్నమాట. ప్రతిరోజు ప్రొద్దున్నుంచి రాత్రి వరకు మన జీవితం ఏముంటుంది చెప్పండి? మనం ప్రొద్దున్నుంచి రాత్రి వరకు, మళ్ళీ అక్కడికి బ్రేక్ అవుతుంది, మళ్ళీ తెల్లవారు ప్రొద్దున్నుంచి రాత్రి వరకు, మళ్ళీ అక్కడికి బ్రేక్ అవుతుంది.
అలా రోజులు గడిచి గడిచి ఏమవుతుంది, ఇంకా కొంచెం ఒక సంవత్సరం అయ్యే వరకు ఇప్పుడు మనకి మనం ఒక పదేళ్ల పిల్లలు అనుకోండి, పదకొండేళ్ళు వస్తాయి, పన్నెండేళ్ళు వస్తాయి, పదిహేను ఏళ్ళు వస్తాయి. అలా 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 మనం ఒక గొప్ప చక్కని పౌరులుగా, వ్యక్తిగా మన కుటుంబానికి, సమాజానికి అన్నిటికీ కూడా ఉపయోగపడేలాగా తయారవుతాం కదా. ఇవన్నిటికీ మనకి మూలంగా ఉండాల్సింది ఏంటి అని అంటే ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం మనకు కలగాలంటే మనకు దైవభక్తి, మంచి ఆచరణ అనేది ఉండాలన్నమాట. ఈ చక్కని ఆచరణను మరియు మనలో ఒక గొప్ప బలాన్ని నింపేటువంటి దైవభక్తి మనకు అలా వాటి వల్లనే ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మనం అభివృద్ధి పొందాలి, మన భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఇవన్నీ కూడా మనకి అనుకోకుండానే మన మనసులోనే చక్కని ఆలోచనలు కలుగుతాయి. మీకు ఒకటి తెలుసా, మీకు మాత్రమే కాదు, మిమ్మల్ని బాగు చేసుకోవడానికి మీకు మాత్రమే కాదు, మీ పక్కన ఉన్న వాళ్ళకి కూడా, వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా చదువులో కానీ, ఇంకేదన్నా ఆలోచనల్లో కానీ, ఇంకా ఏదైనా ఆచరణలో కానీ ఏదైనా సమస్యలు వచ్చినా కానీ మీరు ఎన్నో నేర్చుకొని ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి మీరు చెప్పగలుగుతారు. మీరు ఏదైనా విషయానికి ఫ్రెండ్స్కి సలహాలు ఇస్తారా లేదా? ఇలా చేయకు, ఇలా ఉండు, ఇలా చేస్తే ఇలా అవుతుంది, చూడు నేను ఇలా చేస్తే నేను ఎంత బాగున్నాను, నేను కూడా ఈ పొరపాటు చేయడం వల్ల ఈ విధంగా నేను ఇబ్బంది పడ్డాను. నా మాట అర్థమవుతున్నాయా మీకు? అర్థమవుతున్నాయా? అట్లా మనకు అనిపిస్తుందా? ఏదైనా పక్క వాళ్ళకి చెప్తామా మనం ఎప్పుడన్నా? కొన్ని విషయాలన్నా మనం నేర్చుకుంటాం మరియు చెప్తాం. మనం పక్క వాళ్ళ నుంచి కాదు, మన చక్కని గురువుల నుంచి. ఇక్కడ మన పెద్దలందరూ కూడా మీలాంటి చిన్నారులను చక్కగా తీర్చిదిద్దాలని, ఎవరి కోసం చెప్పండి? నేర్పే వాళ్ళ కోసం కాదు కదా, మీకోసమే కదా. మీరు ఇప్పుడు చిన్నప్పుడు మీ అమ్మ నాన్న పంపిస్తే వచ్చి ఉంటారు, ఇక్కడ మీకు క్లాస్లో నచ్చి ఉంటే చదువుకుంటూ ఉంటారు. కానీ మీకు కొన్ని రోజులు అయిన తర్వాత తెలుస్తుంది ఎంత చక్కగా నేను ఐదో తరగతిలో ఉన్నప్పుడు, నాలుగో తరగతిలో ఉన్నప్పుడు, ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఎన్ని నేర్చుకున్నాను తెలుసా, మా చిన్నప్పుడు ఇలా నేర్పించారు, వారు ఇలా నేర్పించారు, వీరు ఇలా నేర్పించారని మనం చెప్తాం కదా. జరిగిపోయిన కాలం అనేటువంటిది చాలా విలువైందనమాట. కాలాన్ని మనము ఈ విధంగా సద్వినియోగం చేసుకోవడానికి మన పెద్దలు, భాగవతోత్తములు ఆచార్య ఆజ్ఞగా భగవంతుడి అనుగ్రహంతో మనం అందరం ఈ విధంగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. చక్కని విషయాలు మంచి మనం నేర్చుకుందాం. ముందుగా ఏం చెప్పాను నేను? ఆత్మవిశ్వాసం అంటే ఏంటి ఏమని చెప్పాను? నేర్చుకున్న దాన్ని ఏం నేర్చుకున్నావో మనం బయటకి చెప్పాలి, వెలువరించాలి. మన పక్క వాళ్ళకి ఎక్కువ వచ్చిందనుకోండి, ఒకటే క్లాస్లో కూర్చున్నాం, మన పక్క వాళ్ళు చాలా నేర్చుకునేశారు, మనం కొంచెం వెనకబడ్డాం అనుకోండి, నేను వెనకబడ్డా కదా అని మనము హైడ్ చేసుకోవద్దు, దాచుకోవద్దు. ఏం చేయాలి? మీరు మళ్ళీ వాళ్ళని అందుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరైనా గురువులకి ఎవరైతే కొంచెం నేర్చుకోవడంలో వెనుకబడి ఉంటారో వాళ్ళ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. తెలుసా మీకు ఆ విషయం? చాలామంది ఏం చెప్తారు, బాగా చదువుకునే పిల్లల మీద టీచర్స్కి ప్రేమ ఉంటుందని చెప్తారు కదా. కానీ అలా కాదు, అది చాలా తప్పు. మీదికి అలా చెప్తారు. కానీ ఎవరైతే స్లో లెర్నింగ్ ఉంటారో, మెల్లగా నేర్చుకుంటారో వాళ్ళ మీద గురువులకి చాలా ప్రేమ ఉంటుంది. అది మనసులో ఉంచుకొని మనం చాలా విషయాలను నేర్చుకుంటూ మరియు మన పక్కన విద్యార్థులకి సహకరిస్తూ గురువుల ఆజ్ఞను పాటిస్తూ మనకిచ్చినటువంటి నియమావళిని మనం అనుసరిస్తూ ముందుకు వెళదాం. ఈ అవకాశం ఇచ్చిన భాగవతోత్తములకు, పెద్దలకందరికీ నమస్కారాలు. జై శ్రీమన్నారాయణ.